ఉన్నటువంటి సమీకృత సబ్ రిజిస్టర్ కార్యాలయాల నిర్ణయాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఒకవైపు ప్రజాప్రభుత్వం అని చెప్తూనే ప్రజాప్రభుత్వం అని చెప్తూనే ఈరోజు పరిపాలనను ప్రజలకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో దాదాపు ముప్పై మూడు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని పదకొండు చోట్ల ఈరోజు కేంద్రీకరణ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు నాలుగు మూడు నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయాలని ఒక చేట ఒక చోట పెట్టడం వల్ల అది ఒకే ప్రాంతానికి దగ్గర అవుతుంది తప్ప మిగతా రెండు మూడు ప్రాంతాలకు దగ్గర కాదు. కాబట్టి పరిపాలన అనేది ప్రజల దగ్గరికి పోవాలి తప్ప ప్రజలకు దూరం చేసేటటువంటి ఇట్లాంటి ప్రభుత్వ చర్యల్ని ఇది పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు నేను పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఇప్పుడు ఎక్కడో మంఖాలకు తరలిస్తామని చెప్పేసి ఈ రోజు శంషాబాదు, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం కార్యాలయాలు ఒకే చోట పెడతామంటే అవి ఎట్లా ఆ సేవలు అనేవి ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటాయి? ఈ రోజు మాడుగుల, మంచాల, యాచారం, ఇబ్రహీంపట్నం ఇంత దూరం నుంచి ఈ రోజు ఎక్కడో ఉన్నటువంటి మంకాలకెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, పెళ్లిళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. అంతేకాదు, ఈ రోజు ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం, నాణ్యత పెంచడం కోసం ఆధునీకరణ పేరుతోటి ఈ రోజు రిజిస్ట్రేషన్ కార్యాలయం ప్రజలకు దూరం చేస్తా ఉన్నారు. ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరిగేటటువంటి అవినీతిని దూరం చేయడానికి, అవినీతిని అంతం పొందించడానికి ప్రభుత్వానికి చేత కాదు. కనీసం వీటికి ఉన్నటువంటి పక్కా భవనాలు నిర్మించడానికి ఈ రోజు ప్రభుత్వానికి చేత కాదు. ఇక్కడ కనీస సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వానికి చేత కాదు. కనీసం ఇక్కడ వృద్ధులు, మహిళలు అనేక మంది వస్తారు. కనీసం ఇక్కడ మూత్రశాలలు కూడా ఏర్పాటు చేసి ఆలోచన కూడా ఈ రోజు ప్రభుత్వానికి రాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యాలను మాత్రం ఎక్కడో ఎత్తేస్తామని చెప్పేసి ఈ రోజు ప్రజలకు దూరం చేస్తూ పాలకులకు దగ్గరగా ఈ రోజు రిజిస్ట్రేషన్ కార్యాలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు అంటే ఇది ఒక సమూహం. ఇక్కడ చిన్న చిన్న జిరాక్స్ షాపులు, నెట్ షాపులు, డాక్యుమెంట్ రైటర్లు అనేక మంది వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఈ రోజు ఇక్కడ జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎత్తేయడం అంటే ఇంతమంది పొట్టకొట్టడం కూడా ఈ రోజు అవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు చేస్తే ప్రభుత్వానికి వాళ్ళ ఉసురు కూడా ముడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో స్పందించి ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కార్యాన్ని ఇబ్రహీంపట్నంలోనే కొనసాగించాలి. దాంతో పాటు ఇప్పుడున్నటువంటి పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి సొంత భవనం తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.